Hi to all, నేను మీ Kalpana. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందరూ వినాయకచవితి పండుగ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే మా వినాయక చవితిని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాము. అన్ని వినాయక చవితిల కంటే ఈ వినాయకచవితి మాకు చాలా స్పెషల్. ఎందుకు ఈసారి చేసుకునే ఈ వినాయకచవితి పండుగ స్పెషల్లో తెలుసుకోవాలనుకుంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. పండగ కోసమని మేమైతే పాల్వంచ నుండి ఒకరోజు ముందు బయలుదేరి హైదరాబాద్ అయితే వచ్చాము. పాల్వంచలో అయితే మాకు ఇంట్లోనే అరటి చెట్లు, అదేవిధంగా మామిడి చెట్లు కూడా ఉన్నాయి. ఇక హైదరాబాద్లో అయితే మామిడి ఆకులు కూడా కొనుక్కోవాల్సి వచ్చింది. ఇలా వినాయకచవితి పూజకు సంబంధించిన పత్రి, పువ్వులు, పళ్ళు, ఇంకా చెరుకుగడ ఇవన్నీ కూడా ముందు రోజే ఈవినింగ్ అయితే తీసుకొని వచ్చాను. అయితే వీటిని పూజ రూమ్లో పెడదామని తీసుకెళ్ళాను. కాకపోతే మళ్ళీ మార్నింగ్ పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకోవాలి కదా అని చెప్పేసి అన్నీ అవైలబుల్గా ఒక దగ్గర ఉంటే సర్దుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా అన్నిటిని కూడా ఒక దగ్గర అయితే పెట్టాను అన్నమాట. ఈ వినాయకచవితి చాలా స్పెషల్ అని చెప్పాను కదా, ఎందుకంటే ఇది మా కొత్తింట్లో మా ఫస్ట్ పండగ. ఈ మధ్య ఆగస్టులో ఈ ఇంటి గృహప్రవేశం అయితే జరిగింది. వినాయకుడిని ఆదిదేవుడు అని చెప్తారు కదా, అందుకని మా కొత్త ఇంట్లో మా మొదటి పండుగ వినాయకచవితి కావడం మాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మా ఇంట్లో నాకు నచ్చిన ఫేవరెట్ ప్లేస్ అంటే ఈ బాల్కనీయే. చూడండి, ఈ విధంగా ఎక్కడ బాల్కనీలో కూర్చొని ఉంటే ఈ వ్యూ మొత్తం కూడా చాలా బాగా కనపడుతుందన్నమాట. కమ్యూనిటీకి సంబంధించి ఏ ప్రోగ్రామ్ అయినా కూడా ఇక్కడే జరుగుతుంది. ఇలా పార్క్ వ్యూ ఉన్న ఫ్లాట్ దొరకడానికి మేమైతే కొంచెం బాగానే స్ట్రగుల్ చేయాల్సి వచ్చింది. నాకు మా వారికైతే పెద్ద ఫైటింగే జరిగింది. ఎందుకు ఏంటి అనేది నేనైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక రేపు పూజకి సంబంధించి పువ్వులనైతే నేను ఇలా బాల్కనీలో కూర్చొని కుచ్చుతున్నాను. నేను నార్మల్గా కుచ్చిన పువ్వులనైతే ఎప్పుడు తీసుకురాను. విడిగా పువ్వులను తీసుకొచ్చి పూజకు సంబంధించి ఈ విధంగా నేనే పూలన్నింటినీ కుచ్చుతానన్నమాట. ఇక దాదాపు 11:30 అలా అయింది. అప్పటికి పువ్వులు గుచ్చడం అయితే అయిపోయింది. ఇక నేను మా వారిద్దరం కలిసి పువ్వులను అయితే కడుతున్నాము. ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే ఇంట్లో పెండింగ్ ఉండిపోయాయి. ఇక్కడ పూలు కట్టడానికి కూడా ఫెసిలిటీ అయితే లేదన్నమాట. ఇక మా వారు పాపం చాలా కష్టపడి ఎలాగలా ఇక్కడ పూలను అయితే కట్టారు.
మా కమ్యూనిటీలో వినాయకుడిని ఇక్కడ పెడుతున్నారన్నమాట. అందుకని చెప్పేసి ప్రతిష్టకి సంబంధించిన పనులన్నింటినీ కమిటీ వాళ్ళు కూర్చొని ఈ విధంగా చేస్తున్నారు. అప్పటికి దాదాపు 11:30 అలా అయింది టైము. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ ముందుగా లేచి నేను ఇల్లు అదంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. గుమ్మాలకి పువ్వులు కట్టగా మిగిలిన వాటిని ఇలా పక్కన పెట్టుకున్నాను పూజ గదిలో కట్టుకోవడానికి అని చెప్పేసి. ఇక కిచెన్లో ప్రసాదాల తయారీ అయితే స్టార్ట్ చేశాను. ముందుగా పులిహోరతో ప్రసాదాలు అయితే స్టార్ట్ చేశాను. అయితే 2 డేస్కి సరిపడా సామాన్లే నేను ఇంటి దగ్గర నుండి తీసుకువెళ్ళాను పాల్వంచ నుండి. అప్పటికే మా కార్ అయితే ఫుల్ ప్యాక్ అయిపోయింది. అందుకని చెప్పేసి ఇలా వంట చేస్తూ మధ్య మధ్యలో ఇక వెంట వెంటనే అవసరమైనవి కడిగేసుకుంటూ ఇక వాటినే వంటకైతే యూజ్ చేస్తానన్నమాట. పులిహోర పులుసు తయారు చేసి పక్కన పెట్టిన తర్వాత పాల తాలికల కోసమని ఇక ఇక్కడైతే నేను బెల్లము తురుముకుంటున్నాను. ప్రతి వినాయక చవితికి నేనైతే తప్పకుండా చింతపండు పులిహోర, పాల తాలికలు ఇంకా కుడుములు అయితే తప్పకుండా చేస్తాను. తాలికలు ప్రిపేర్ చేసుకోవటానికి ఇక్కడ బెల్లాన్ని అయితే కరిగించి పక్కన పెట్టుకున్నాను. ఇక పులిహోర కోసము అన్నాన్ని ముందే వండి ఈ విధంగా చల్లారబెట్టుకున్నాను. ఇప్పుడు ఇక ఇందులోకి కొద్ది కొద్దిగా పులిహోర పులుసును వేస్తూ అన్నాన్ని అయితే మొత్తం కూడా కలుపుకున్నాను అన్నమాట. పులిహోరను గరిటతో కంటే ఈ విధంగా చేతో కలిపితేనే పులుసు మొత్తం కూడా బాగా పడుతుంది. అందుకని నేనైతే ఈ విధంగా చేతోనే పులిహోరనైతే కలుపుతున్నాను. ఇక మధ్యలో అయ్యుగాడు వచ్చి వాడికి పులిహోరలో జీడిపప్పు పల్లీలు అయితే కావాలి కానీ పచ్చిమిర్చి ఎండుమిర్చి అయితే కనపడొద్దు. మమ్మీ ఎందుకు మమ్మీ అంతగానం పచ్చిమిర్చి వేసావని చెప్పేసి అడుగుతున్నాడు వాడు నన్ను. తాలికల కోసము పిండిని అయితే ముందే కలిపి పక్కన పెట్టుకున్నాను. సగ్గుబియ్యం కుక్ చేసుకున్నటువంటి వాటర్తో ఈ బియ్య పిండిని కలిపి పక్కన పెట్టుకున్నట్లయితే తాలికలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. సగ్గుబియ్యం కుక్ చేసుకున్నప్పుడు ఆ వాటర్ అనేవి కొంచెము జిగురుగా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి తాలికలు అనేవి అయితే విరిగిపోవు. నేనైతే ఇక ఎప్పుడు కూడా ఈ విధంగా మురుకుల గొట్టంతోనే పాల తాలికలను అయితే ప్రిపేర్ చేస్తాను. పండుగ రోజు అసలే చాలా బిజీగా ఉంటాం కదా, టైం అసలే సరిపోదు. ఇంకా ఒక్కొక్క తాలిక చేతితో చేయాలంటే టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే ఈ విధంగా మురుకుల గొట్టంతో పాల తాలికలను అయితే ప్రిపేర్ చేస్తాను. ఈసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. పాల తాలికలు అయితే అసలు విరిగిపోవు. సగ్గుబియ్యం కుక్ చేసుకున్న వాటర్తో పిండిని అయితే కలుపుకోండి. ఇక తాలికలు ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత పులిహోరలో మళ్ళీ పైనుండి తాలింపునైతే వేస్తున్నాను. అంటే పులుసులో పప్పులు అవన్నీ వేస్తాం కదా, అంటే పల్లీలు అవన్నీ వేయడం వలన అవి కొంచెం మెత్తపడిపోతాయి కదా. మా పిల్లలకైతే పప్పులు అవి కొద్దిగా క్రిస్పీగా ఉంటే ఇష్టము, అంటే పల్లీలు అవన్నీ కూడా. అందుకని చెప్పేసి ఈ విధంగా మళ్ళీ పైనుండి తాలింపునైతే వేస్తున్నాను. నార్మల్గా అయితే పులిహోర పులుసు కోసం తాలింపు వేసుకున్నప్పుడు అందులో నుండి కొద్దిగా తాలింపునైతే తీసి పక్కన పెడతాను. కాకపోతే ఈసారి పులుసు మొత్తం కూడా ఇక అందులోనే వేసేసాను. వినాయక చవితి రోజున వినాయకునికి తప్పకుండా ఈ విధంగా చింతకాయ పప్పునైతే పెడతామన్నమాట. అంటే ఓనగాయలు అంటారు కదా, చిన్న చింతకాయలు, బచ్చల కూర, పప్పు మూడు కలిపి కూర చేసి అది నైవేద్యంగా అయితే పెడతాము. నాకైతే ఇక బచ్చల కూర ఆ రోజైతే దొరకలేదు. నేను అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఈ చిన్న చింతకాయలను అయితే తెచ్చుకున్నాను. ఇక వీటితోటే పప్పు చేద్దామని చెప్పేసి పప్పు అయితే ప్రిపేర్ చేశాను.
ఇక ఇక్కడ పాల తాలికల్లోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ని అయితే యాడ్ చేస్తున్నాను. తాలికలు పూర్తిగా చల్లారిన తర్వాత, అంటే తాలికల పాయసము పూర్తిగా చల్లారిన తర్వాతనే ఈ విధంగా బెల్లం సిరప్ని అయితే వేయాలి, లేదంటే తాలికలు విరిగిపోతాయి. అందుకని చెప్పేసి ఇక ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి బెల్లం సిరప్ని అయితే యాడ్ చేసి ఈ డ్రై ఫ్రూట్స్ అవన్నిటిని కూడా యాడ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక ఇక్కడ తీపి కుడుములు ఉండ్రాళ్ళ కోసము పిండిని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇడ్లీ పాత్ర నేను ఇంటి దగ్గర నుండి అయితే తీసుకెళ్ళలేదు, అప్పటికే మా లగేజ్ అయితే చాలా ఎక్కువైపోయింది. ఇక ఇది పక్కనే ఉన్నటువంటి ఒక స్టోర్లో కొనుక్కొని వచ్చాను. ఇక చివరగా రవ్వతో చేసినటువంటి ఉండ్రాళ్ళు అయితే చేస్తున్నాను. ఇక ఇదొకటి చేసినట్లయితే నైవేద్యాల తయారీ మొత్తం కూడా అయిపోతుంది. మామిడాకులైతే ఇంటి ముందు తోరణంలాగా కట్టడానికి కుదరలేదు. అప్పటికే మా వారు పువ్వులని చాలా కష్టంగా అరేంజ్ చేశారు. ఇక మామిడాకులు కూడా మళ్ళీ కట్టినట్లయితే ఆ వేటికి అవి ఊడిపోతాయేమో అని చెప్పేసి నేను ఇలా జస్ట్ కొమ్మల వరకు ఇలా ఇంటి ముందు అయితే పెట్టాను. నేను ఇంట్లో ఈ పనులన్నీ కంప్లీట్ చేసేలోపు మా వారు అలాగే అయాన్ ఇద్దరు వెళ్ళి వినాయకుడి విగ్రహాన్ని అయితే తీసుకొని వచ్చారు. ఇక నేను ప్రసాదాల తయారీ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇక పూజ గదిలోకి అయితే వచ్చేసాను. పూజ గదిలో కూడా చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. అంటే ఈ పువ్వులు అవి కట్టడానికైతే ఇంకా అక్కడ ఏమీ అరేంజ్మెంట్స్ అయితే చేయలేదు. నేనైతే చాలాసేపు ఇబ్బంది పడ్డాను ఈ పువ్వులు అలా ఆగడానికి అని చెప్పేసి. మొత్తానికైతే ఎలాగలా పువ్వులను అయితే అరేంజ్ చేశాను. మా వినాయకుడు చాలా అందంగా ఉన్నాడు కదా, మా బొజ్జగణపయ్య చూడండి ఎంత అందంగా ఉన్నాడో. వినాయకుడి దగ్గర చాలామంది పాలవెల్లిని కడతారు కదా, నేనైతే ఎప్పుడు కూడా పాలవెల్లిని అయితే కట్టలేదు. అంటే నా మ్యారేజ్ అయిన దగ్గర నుండి కూడా నేను నార్మల్గా ఈ విధంగా పత్రి అలా విధంగా పళ్ళు ఇవన్నీ పెట్టి పూజ చేస్తాను, కానీ పాలవెల్లిలాగా అయితే ఎప్పుడూ కట్టలేదు. ఇక ఈసారి కూడా అదే విధంగా పెడుతున్నానన్నమాట.
వినాయకుడి దగ్గర పత్రి అవన్నీ పెట్టిన తర్వాత ఇక ఇక్కడ నేను పువ్వులు, పండ్లు అవన్నీ అయితే అరేంజ్ చేస్తున్నాను. ఇక ఇక్కడ చూడండి, మా పిల్లలు మాకు అసలు ఏం సంబంధం లేదన్నట్టుగా ఫోన్లో ఏదో మూవీ చూస్తున్నారు. ఇది మా గెస్ట్ బెడ్రూము. ఈ బెడ్రూమ్లో నుండి మొత్తము బయట పార్క్ అదంతా కూడా కనపడుతుంది. ఈ రూమ్ నుండి వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇక ఇక్కడ ప్రిపేర్ చేసినటువంటి ప్రసాదాలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి అయితే పెడుతున్నాను అన్నమాట. ఈ పాల తాలికలు, పులిహోర, కుడుములు, ఉండ్రాళ్ళు, రవ్వ కుడుములు, వీటితో పాటు అన్నం, కూర కూడా నైవేద్యంగా అయితే పెడతాము. చెప్పాను కదా చింతకాయ పప్పు చేసి పెడతామని చెప్పేసి, అదే బచ్చల కూర అయితే నాకు దొరకలేదు. మామూలుగా అయితే బచ్చల కూర కూడా వేస్తారు. ఇక అన్నము అదేవిధంగా పైన పప్పు వేసి నైవేద్యంగా అయితే పెడతానన్నమాట.
ఓం వరసిద్ధి వినాయక స్వామినే నమః.
వస్తు వాహన రాజ్యాధికారములన్నింటినీ పోగొట్టుకుని ఉన్నాము. ఈ కష్టములన్నీ గడిచి మా రాజ్య వైభవములు మరలా మాకు లభించుటకు గాను ఏదైనా సులభమైన వ్రతాన్ని ఉపదేశించండి అని ప్రార్థించగా సూతుడు అతనికి వినాయక వ్రతం చెయ్యి అని ఆదేశించి ఇలా చెప్పసాగాడు. ధర్మరాజా, ఒకానొక సందర్భంలో శ్రీ కుమారస్వామి కైలాసవాసి అయిన పరమశివుణ్ణి సందర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వలన సమస్తమైన విద్యా విజయ వైభవాలను పుత్ర పౌత్రాదిగా వంశాభివృద్ధిని పొంది అన్ని కోరికలు
పొందు. సమస్త బ్రహ్మక్షత్రియ వైశ్య శూద్రాదులు కూడా ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించి శ్రీ గణపతి అనుగ్రహం చేత సకల ఐశ్వర్యాలను పొందురుగాక అని సూతుడు చెప్పగా విని ధర్మరాజు వ్రతం చేసి కష్టములు తీరి శత్రువులు
అయ్యూరా, ఆగు, మంచి దండం పెట్టుకో. పూజ అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగా చేసుకున్నాము. నేను చేసినటువంటి ఈ పూజలో మీకేమైనా తప్పులు కనిపించినట్లయితే దయచేసి నన్ను క్షమించండి. ఫ్రెండ్స్, చూసారు కదా మా ఇంటి వినాయకచవితి ఎలా అనిపించింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బొజ్జగణపయ్య ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching.